హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లోన ఈరోజు రోజు చూసినట్లయితే నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లోన చాలా అంటే చాలా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, ఎవరి నుంచి ఎవరికి ఇబ్బంది వస్తుందో, ఎవరి నుంచి ఎవరు సాల్వ్ అవుతారో, ఎవరి నుంచి ఎవరు బెటర్గా ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతారో ఈ వీడియోని కంప్లీట్గా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. చాలా ఇంట్రెస్ట్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏంటబ్బా ఈరోజు రోజు ఇదంటే నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోన ఏం జరగబోతుందబ్బా అంటే, మనోహరి వచ్చేసి నిన్నటి రోజు మనోహరి వచ్చేసి చిత్రకి డబ్బులు ఇచ్చేసి, డబ్బులు బ్యాగ్ ఇచ్చేసి పంపించేసింది అనమాట. అడ్రస్ చెప్పేసి పంపించేసింది అనమాట. చిత్ర వచ్చేసి ఆటో వేసుకొని వెళ్ళిపోయిందనమాట. కాకపోతే ఇక్కడే ట్విస్ట్ ఏంటబ్బా అంటే, మిస్సమ్మ చిత్రకి డబ్ మనోహరి చిత్రకి డబ్బులు ఇవ్వడం మాత్రం చూసేసింది. ఆ డబ్బులు ఇవ్వడం చూసేశాక నా మనోహరి ఎక్క మనోహరి చిత్రాన్ని పంపించేశాక చిత్ర ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి లేదు అనేసి చూస్తూ ఉన్నిందనమాట. అప్పుడే చిత్ర ఆటోలో వెళ్తుంటే చిత్రని ఫాలో అవుతూ మనో మిస్సమ్మ కూడా వెనకాలే వెళ్తున్నిందనమాట. ఇప్పుడే ఇంకొకటి ఏమంటే మనోహరి మనోహరి ఏం చేసిందబ్బా అంటే రణ్వీర్కి కాల్ చేసి నువ్వు చిత్రాన్ని ఫాలో అవ్వు అని ముందే అన్ని ప్లాన్ వేసుకొని మన రణవీరు రణ్వీరు చిత్రాన్ని ఫాలో అవుతున్నాడు అనమాట. మనోహరి అంతా ప్లాన్ చేసేసి రణ్వీర్ని చిత్ర వెనకాల ఫాలో అవ్వమని పంపించేశాడనమాట. ఇంట్లో కూర్చొని అంతా ప్లాన్ వేసేసి రణ్వీర్ని చిత్ర వెనక ఫాలో ఫాలో అవ్వడం మనకి పంపించేసింది అనమాట. ఇంకో ట్విస్ట్ ఏంటబ్బా అంటే ఈ చిత్రాన్ని ఫాలో అవుతున్నది మిస్సమ్మ అండ్ మిస్సమ్మ అండ్ చిత్రాన్ని మిస్సమ్మ మరియు రణ్వీర్ ఇద్దరు కూడా ఫాలో అవుతున్నారనమాట చిత్రాన్ని. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటబ్బా అంటే అమర్ మెయిన్ క్యారెక్టర్ ఏంటబ్బా, అమరు ఏం చేశాడంటే రణ్వీర్ని ఒక కంట కనిపెడుతూ ఉన్నాడనమాట. ఇక్కడే ఉచ్చులోన చిక్కున్నాడు రణ్వీరు. ఏంటబ్బా అంటే రణ్వీర్ వచ్చేసి ఏం చేశాడంటే చిత్రాన్ని ఫాలో అవ్వమని మనోహరి చెప్పింది కాబట్టి రణ్వీరు చిత్రాన్ని ఫాలో అవుతున్నాడు అనమాట. ఫాలో అయ్యే టైంలోన రాథోడు రాథోడు రణ్వీర్ని కనిపెట్టుకుంటూ ఉన్నాడు కాబట్టి రణ్వీర్ రాథోడు ఏం చేశాడంటే అమర్కి ఫోన్ చేసి సార్ రణ్వీరు ఎక్కడికో కార్ తీసుకొని వెళ్తున్నాడు అనేసి రణ్వీరు అమర్కి చెప్పాడనమాట. అప్పుడే ఏంటబ్బా అంటే అమర్ వచ్చేసి రాథోడ్ నువ్వు అమర్ ఎక్కడికి రణ్వీర్ ఎక్కడికి వెళ్తాడో అక్కడికి వెనకాలే ఫాలో కా అని చెప్పి అన్నాడు అనమాట. అప్పుడేం జరిగిందప్ప అంటే రాథోడ్ కూడా రాథోడ్ కూడా అమర్ని సారీ రణ్వీర్ని ఫాలో అవుతూ పోతున్నాడు అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఆటోలో వచ్చేసి చిత్ర ఫాలో అవుతుంది వెళ్తుందనమాట. చిత్రాన్ని ఫాలో అవుతూ రణ్వీరు, రణ్వీర్ని ఫాలో అవుతూ రాథోడు, రాథోడ్ని ఫాలో అవుతూ మిస్సమ్మ ఈ నలుగురు one by one step by స్టెప్గా వెళ్తూనే ఉన్నారనమాట. అప్పుడే ఏం జరిగిందప్ప అంటే చిత్ర ఆటో నుంచి బస్టాండ్ బస్టాండ్లోకి వెళ్ళేటప్పుడు నన్ను ఏదో చెయ్యాలి అనుకుంటుంది, నన్ను ప్లాన్ చే నా మీద ఏదో ప్లాన్ చేస్తుంది, చిక్కులోన ఇరికిస్తుంది అనేసి చిత్ర అనుకుంటూ ఉన్నిందనమాట. అనుకుంటూ ఆటో దిగుతూ ఉన్నిందనమాట. అప్పుడే రణ్వీరు మనోహర్కి కాల్ చేశాడనమాట. మనోహరి చిత్ర ఆటో ఆటోలో నుంచి దిగింది అని అన్నమాట అన్నాడు అనమాట. అనిన వెంటనే మనోహరి ఉండి అవునా అక్కడే ఉందా చిత్ర అనేసి అన్ అనిందనమాట. అనిన వెంటనే ఏం జరిగిందబ్బా అంటే రాతోడు ఫోన్ చేశాడనమాట అమర్కి. అమర్కి కాల్ చేసి సార్ ఇక్కడ చిత్ర బస్ స్టాండ్లో దిగింది సార్, ఆటోలో దిగింది, రణ్వీర్ కూడా ఉన్నాడు అన్నాడనమాట. అని వెంటనే అమర్ ఏం చేశాడంటే వెంటనే కాల్ కట్ చేసి ఆ బస్ స్టాండ్కి వెంట వెంటనే వచ్చేసాడనమాట. వచ్చిన వెంటనే రణ్వీరు చిత్ర అందరూ ఆశ్చర్యపోయేశారనమాట. అంటే చిత్ర అనుకునింది రణ్వీర్ కూడా ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనుకుంటూ ఉన్నిందనమాట. వెంటనే అమర్ ఏం చేశాడంటే కార్ తీసుకొని అక్కడ బస్ స్టాండ్కి బస్ స్టాండ్కి వచ్చేసాడనమాట. చిత్ర అయితే మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. రణ్వీరు అండ్ అమరన్ను ఇద్దరిని చూసేసి ఏం మాట్లాడకుండా అక్కడే సైలెంట్గా చూస్తూ నించునిందనమాట. ఇంకో ట్విస్ట్ ఏమంటే రణ్వీర్ ఏం చేశాడంటే మనోహరికి కాల్ చేసి మనోహరి ఇప్పుడు అమరన్ కూడా ఇక్కడే చిత్రాన్ని చూస్తున్నాను కానీ అమరన్ కూడా ఇక్కడికే వచ్చేసాడు అని రివీల్ చేసేసాడు. అప్పుడే మనోహరికి షాక్ అంటే షాక్ అయిపోయింది. బాగి వచ్చేసి మిస్ అమ్మ అందరూ ఏంటి ఇలా వచ్చేసారు, ఇక్కడే ఉన్నారు, ఏం జరగబోతుంది ఇక్కడ అనేసి మిస్ అమ్మ అక్కడే ఉన్నిందనమాట. అమరన్ కిందకి కారులోంచి కిందకి దిగడం చూసి రణ్వీర్కి మరియు చిత్రకి చాలా ఆశ్చర్యం అయిపోయిందనమాట. ఇది ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank you for watching.